స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యదార్థమైనది ఉత్తమమైనది ఏది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము చివరి ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచన చివరి భాగము. నీవు యెహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలెను. మనము కష్టాలలో ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు దేవా నీ సహాయము కావాలి, నన్ను కాపాడండి, రక్షించండి అని ప్రార్థనలను చేసేవారముగా, దేవుని సహాయం కొరకు నిరీక్షించే వారముగా ఉంటాము. అయితే మన జీవితాలలో సమస్యలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లినప్పుడు, సంక్షేమము అభివృద్ధి విస్తరించినప్పుడు దేవుణ్ణి మర్చిపోయే వారముగా ఉంటాము. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు చెరలో ఉన్న కాలము మొదలుకొని కనాను ప్రయాణం అంతటిలో వారు ఎన్నో శ్రమలను, బాధలను, ఆపదలను, కొరతలను, శత్రువు యొక్క భయములను అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. అయితే ప్రతి సందర్భంలో దేవుడు వారి కష్టాల నుండి, కొరతల నుండి, భయముల నుండి వారిని విమోచించినాడు.
వారు శ్రేష్టమైన కనాను దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఆ కనాను దేశంలో సకల సమృద్ధిని, సౌకర్యములను పొందుతున్నటువంటి సందర్భంలో ఆ మంచి దేశంలో వారు దేవుణ్ణి మర్చిపోకుండా దేవుని దృష్టికి ఏది యథార్థమైనదో, ఏది ఉత్తమమైనదో దానిని జరిగించాలని దేవుడు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే నీకు సమృద్ధి, నీకు సకలము దొరికి సంతోషంగా గడుపుతున్నటువంటి వేళ దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవుని దృష్టికి ఏది యథార్థమైనదో, ఏది ఉత్తమమైనదో దానిని జరిగించాలని వారికి తెలియజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, దేవుని దృష్టికి యథార్థమైనది ఏంది? యథార్థమైనదంటే రైట్ థింగ్ అండి. ఏది కరెక్టో దాన్ని యథార్థత అంటాం. మరి దేవుని దృష్టికి యథార్థమైనది ఏది? మనుషుల దృష్టికి కాదండి, మరి నీ సొంత దృష్టికి కాదండి, దేవుని దృష్టికి యథార్థమైనది ఏమిటంటే ఆయన వాక్యము, ఆయన ఆజ్ఞలు, వాటంతా యథార్థమైనటువంటివి లోకంలో మరొకటి లేవు కనుక వాటిని మనము అనుసరించాలి. దేవుని దృష్టికి అన్నిటికంటే ఉత్తమమైనది అంటే మంచిది ఏమిటి దేవుని దృష్టి కంటే? మనమందరము దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించాలి, విశ్వాసం కలిగి జీవించాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనము ఉండలేం. దేవుడు మనల్ని అందరినీ అలాగుననే ఆనాటి ఇశ్రాయేలు జనాంగమును ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు వారిని ప్రేమించిన వేళ, లేక మనలను ప్రేమించి విమోచించినటువంటి వేళ మన నుండి దేవుడు రిటర్న్గా అంటే తిరిగి దేనిని కొరత ఉన్నాడనంటే మనము యథార్థముగా ఆయనను ప్రేమించే వారమై ఉండాలి. కనుక స్నేహితులారా, ఈ దినాన సంతోషంలో ఉన్నావేమో, నెమ్మది కలిగిన పరిస్థితిలో ఉన్నావేమో, నువ్వు అనుకున్న కార్యములన్నీ నెరవేరి దేవుని చేత అనేక ఆశీర్వాదములను అనుభవించి సమాధానమును సంతోషమును అనుభవించేటటువంటి వాడవుగా ఉన్నావేమో. అయితే స్నేహితులారా, ఈ సంతోషదాయకమైన సందర్భంలో, నెమ్మది కలిగిన ఈ పరిస్థితులలో, సకల సౌకర్యములను అనుభవించుచు ఉన్న ఈ శుభ తరుణంలో దేవుణ్ణి జ్ఞాపకము చేసుకునేటటువంటి వ్యక్తిగా నీవు ఉండినావా? దేవునికి ఏది యథార్థమైనదో, దేవుని దృష్టికి ఏది ఉత్తమమైనదో దానిని జరిగించేటటువంటి వాడవుగా ఉన్నావా లేదా అనే విషయాన్ని మీ ముందు ఉంచుచు ఈ వాక్యాన్ని ముగించుచు ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మేము కష్టంలో ఉన్ననాడు శ్రమలు, ఇబ్బందులు, కొరత, సమస్యలు, అవమానాలు మమ్మల్ని అలమటించిన నాడు, ఆవరించిన నాడు మీ సహాయం కొరకు ప్రార్థించినటువంటి బిడ్డలముగా ఉన్నాం. అయితే అవన్నీ దూరపరచబడి నెమ్మది, సంతోష, సమాధానములను అనుభవిస్తున్నటువంటి వేళ మిమ్మల్ని మరిచి జీవిస్తూ ఉన్నామేమో. మా జీవితములు ఆ రీతిగా ఉండకుండా మీకు మీ దృష్టికి యథార్థమైనదేదో, మీ దృష్టికి ఉత్తమమైనదేదో దానిని జరిగించడానికి మమ్మను పురికొల్పుమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ ప్రియబిడ్డలను అందరినీ దీవించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.